ప్రియాంక ఎట్టన్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా ఎంగండి ఎనర్జిటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిండేలా గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పడేస్తారా బాబు ఊరుకోరా నర్సింహ సినిమాలో రమେకృష్ణని రజనీకాంత్ ఎర్సలవమని చెలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చెరువర్కు ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి సరే తను పెళ్ళిందలేదు తెలియదు కొట్టుకుద్ది పచ్చి కట్టాము ఎక్కడ దొరికిందా ఆ ఐడి దొరికింది రే బా కడ సింగలర్ పెట్టిందరా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని వెతికి జోరులో వెతకుండా మానేస్తాం ఏం బాబు ఇంకా పడతాం నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదండి అవసరమైతే अब विराट साहब है ना साहब अब विराट साहब है साहब विराट साहब हैं आप साहब huh? huh? जी विराट साहब आ गए साहब जी विराट साहब आ गए साहब जी चूस सवाल पनडु कोडन वेवर तेलसंटे को वेटिंग रहा ससुर जी अंकल हे विराट व्हाट अ सरप्राइज मैन आई मीन ग्रेट टू सी यू दैट्स गुड कम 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 इन कम इन रफीरा You know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee or something? Uh, <laughs> yeah sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, beta One second. Hey Rashi, you have a pleasant surprise. Talk to him. <laughs> హాయ్ రాశి నైస్ మ్యాన్ నో మై టిక్ రావడం నేను అక్కడ ఉంటే ఎంత బాగుండేది ఇంకేంటి ఎలా ఉన్నావ్ టెల్ మీ ఆ యా ఎనీ గుడ్ న్యూస్ వాట్స్ హ్యాపెనింగ్ ఆర్ యు గెటింగ్ మ్యారీడ్ ఆ ఓ సారీ ఐ ఫర్గాట్ ది గ్రేట్ లెజెండ్ సోలో బ్రదర్ కే సో బెటర్ లీడర్ విరాట్ ఎందుకు పెళ్లి చేసుకుంటాడలే ఆ యాక్చువల్లీ రాశి నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది అదే పెళ్లి గురించి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేసాం లాస్ట్ వీక్ వర్క్ పై యూకే వెళ్ళింది హిందకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు ఆ ఇంపూడేదో రోయ ఆ చెప్పుడే తాళం అంటే చూపుడు కన ఉంది తాళం లాజిక్ అని కొండ ఇక్కడప్పుడు ఎత్త పోతే పోయిందిలే బావ మా దగ్గర చాలా ఆప్సులు ఉన్నాయి నువ్వు రిలాక్స్ మేము సెట్ చేస్తాం ఊపింది చాలు పత యా తారాల్లో పెట్టాలి మా ఇద్దరు నమ్మకను ఒకరండి నేను ట్రై చేసుకోవడం బెటర్ ఓకే ఇంట ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది

Eso de se escudra, pay. A devudi na Excuse me, ma'am? Ya. Yeah. <laughs> Madam miru uh... మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మనిద్దరు పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురిని పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళేంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తలే కదా నా ఒక్క తెల్ల ట్రుక్క మీ తెల్ల పాయితాల మ్యాచ్ అవుతుకుంటారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటాలలోచించాలి ఆలోచించాలి నువ్వు విడదసిన జంటలు నీ మీద పగ తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు मैडम मेरी फील होकर मैडम फील होकर नहीं मैं मेरे को कुछ सुपर, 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 सुपर मैच अच्छे से मैडम सुपर मैच है कुछ बातें वाले सुनके मैडम प्लीज मैडम उन्हें मैडम मैं मेरे मात्र माइनस तीस एंडी मेरे को मात्र सुपर मैच अच्छे से मैडम सुपर मैच उन्हें मैडम बाय मैडम ब्रो सलाम रॉकी भाई मेरी शादी हो रहा भाई तुम भी आना भाई सलाम रॉकी भाई ఏవప్పా గోవింద్ తప్ప ఏటైనా అది మరో పెళ్లి ఫిక్స్ అప్ప అబ్బో కాంగ్రాసులేషన్ పెళ్లి సెట్ అయిందన్నమాట రో నన్ను నా మీరు రావాలా బ్రో ఆ నాకంత మూడలేదు గోవింది నా పెళ్లికి నీకు మూడేందుకు ఓహో నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాలా బ్రో ఎందుకో గొత్త నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటు ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పు నాకు ఏ బేజారో ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకులే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం

అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలుసు నగర్ అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను పోతాకో బ్రో మళ్ళీ ఏంటి నువ్వు రాకపోతే ఈ జన్మ తల్లి నీ పెళ్లి జరగదు ఇదే నా చాప తల్లి ఫిట్టింగ్ రా వెళ్ళి బట్టలు తీసుకొస్తా బ్రో మళ్ళీ ఏంట్రా బేగబా అమ్మా బేగబా బేగబా బేగ